అందరికీ నమస్తే. ఈరోజు SSC MTS ఎగ్జామ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించిన అప్డేట్ను మన వెబ్సైట్లో చూడవచ్చు నిన్నటి నుంచి. అలాగే నోటీస్లో మనకి ఏం తెలియజేశారు అంటే, ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా నిన్నటి నుంచి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే జూలై ఇరవై ఏడు వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే కరెక్షన్స్ ఏమైనా ఉంటే ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కరెక్షన్స్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఫీజు కట్టడానికి అయితే ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్. ఎగ్జామ్స్ ఇరవై సెప్టెంబర్ నుంచి ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యన జరుగుతాయి అన్నమాట. అలాగే వేకెన్సీస్ వచ్చేసి హవల్దార్ పోస్టులు థౌజండ్ సెవెంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. ఎంటీఎస్ పోస్టులను వేకెన్సీస్ అనేవి మనకి త్వరలో వెరిఫై చేసి మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. అలాగే ఏజ్ లిమిట్లు చూస్తే ఎంటీఎస్ ఎగ్జామ్స్కి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలకు ఉన్నాయి. కొన్ని ఎంటీఎస్లకి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు కూడా మనకు ఉంటుంది. అలాగే హవల్దార్ పోస్టులకి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల వయసుగా మనకి పేర్కోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలి? ఎస్ఎస్సి జీఓవి ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఫీజు ఎంత? ఫీజు అనేది వంద రూపాయలు. మహిళా అభ్యర్థులకి, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వారికి మినహాయింపు ఇవ్వడం జరిగినది. అలాగే మిగిలిన వారు మనం చూడవచ్చు వెబ్సైట్. అలాగే centers for examination examination centers అని చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, విశాఖపట్నం కూడా మనకి స్క్రీన్ మీద చూసినట్టు ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. అలాగే ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అంటే మనకి ఎగ్జామ్ ఒకే రోజు జరుగుతుంది. సెషన్ వన్, సెషన్ టూ ఉంటుంది. సెషన్ వన్లో ఏముంటాయంటే న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీకి ట్వంటీ క్వశ్చన్స్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. సేమ్ రీజనింగ్ కూడా అలాగే ట్వంటీ క్వశ్చన్స్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. అంటే ప్రతి మూడు ప్రతి క్వశ్చన్ మూడు మార్కులు. అలాగే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫార్టీ క్వశ్చన్స్ అనేవి మనం రాయాలి. ఆ ఫస్ట్ సెషన్కి అనేవి అదే విధంగా ఉంటుంది. సెకండ్ సెషన్ అనేది general awareness twenty five questions seventy five marks, English language twenty five questions seventy five marks ఉంటుంది. దీనికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మన టైం అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా ఉన్నటువంటి ఎగ్జామ్లో మనం కొన్ని అంశాలను మనం గమనించాలి. ఏంటి అవి? ఎగ్జామ్ అనేది ఫా ఫస్ట్ సెషన్ అయిపోయిన వెంటనే సెకండ్ సెషన్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. సెకండ్ సెషన్స్లో మనకి ఏమిటి అంటే ఫస్ట్ సెషన్లో సంబంధించి నెగిటివ్ మార్కింగ్ ఉండదు. సెకండ్ సెషన్లో అయితే ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్క్ అనేది మనకి పోతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఎగ్జామ్ అనేది మనకి తెలుగులో కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఈ ఎగ్జామ్కి మనకి నార్మలైజేషన్ కూడా చేస్తారు, షిఫ్ట్ల వారీగా జరుగుతుంది కాబట్టి. అలాగే ఎగ్జామ్ అనేది మనం పదమూడు భాషలలో హిందీ, ఇంగ్లీష్తో పాటు పదమూడు ప్రాంతీయ భాషల్లో కూడా, అందులో తెలుగు కూడా ఉంది. అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీ అనేది మేల్కి పదహారు వందల మీటర్లని పదిహేను నిమిషాల్లో మనం చేరుకోవాలి. ఫిమేల్కి ఒక కేఎంని ట్వంటీ మినిట్స్లో చేరుకోవాలి. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది మేల్కి హైట్ నూట యాభై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్స్ ఉండాలి, చెస్ట్ ఎనభై ఒకటి సెంటీమీటర్లు ఉండాలి. ఫిమేల్కి నూట యాభై రెండు సెంటీమీటర్స్ ఉండాలి, వెయిట్ ఫార్టీ ఎయిట్ కేజీస్ ఉండాలి. నెక్స్ట్ మినహాయింపు ఇవ్వడం జరిగింది కొంతమందికి, అది మన స్క్రీన్ మీద చూడవచ్చు. అలాగే ఎగ్జామ్కి ఎలా అప్లై చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ అనేది ఎగ్జామ్ యొక్క నోటిఫికేషన్లో మనకి పొందుపరచడం జరిగింది. ఆ విషయం మనం గమనించాలి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.